అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం డిసెంబర్ మాసం 19వ తేదీ శుక్రవారం రోజున kumbha rasi వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ధనిష్ట 3, 4 పాదములు లేదా శతభిషం 1, 2, 3, 4 పాదములు లేదా పూర్వభద్ర 1, 2, 3 పాదములో జన్మించిన వారు kumbha rasi కి చెందిన. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. ముందుగా నేటి పంచాంగం. నెల డిసెంబర్, తేదీ 19, సంవత్సరం 2025, తిథి అమావాస్య, నక్షత్రం జ్యేష్ఠ, కరణం నాగ, అదేవిధంగా పక్షం కృష్ణపక్షం, యోగం షోల, రోజు శుక్రవారం, అభిజిత్ కాలం ఉదయం 11:45 నుండి 12:30 వరకు, అమృతకాలం మధ్యాహ్నం 1:03 నుండి 2:50 వరకు, దుర్ముహూర్తం స్వల్పంగా మధ్యాహ్నం ఉంది. అదేవిధంగా రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు, యమగండం మధ్యాహ్నం 3 గంటల నుంచి 4:30 వరకు. ఈ రోజు దిశ నైరుతి, నైరుతి దిశ అనుకూలంగా లేదు. సూర్యోదయం 6:55, సూర్యాస్తమయం 5:45. ఈ యొక్క రాశి వ్యక్తులు డబ్బు, ఉద్యోగం, ఆరోగ్యం, కుటుంబం, శత్రువులు, దైవశక్తి సహాయం అన్ని వివరంగా తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి. చివరిలో చెప్పే ఉపాయం మాత్రం తప్పకుండా చేయండి. మీది గనుక ఈ రాశి అయితే జై శనిదేవ అని కామెంట్ చేయండి. ఈ యొక్క రాశి వారు లోతైనటువంటి ఆలోచనలు, భవిష్యత్తు గురించి ముందే ఊహించే శక్తి, మానవత్వం, సహాయం చేసే గుణం, మనసులో బాధను బయటకు చెప్పనటువంటి స్వభావం ఉంటుంది. ఇటీవల కాలంలో మీరు చాలా ఒత్తిడి, మానసిక భారంతో ఉంటారు. కానీ దానికి రేపటి రోజు ఒక మలుపు అవుతుందనే చెప్పవచ్చు. అమావాస్య తిథి శుక్రవారం, దైవశక్తి నిశ్శబ్దంగా పనిచేసే రోజు. ఈ యొక్క రాశి వారికి రేపు కనిపించిన విధంగా దైవ సహాయం మొదలవుతుంది. మీరు అనుకున్న పనులు ఆలస్యం అయినా సరే ఫలితం మాత్రం మీకే అనుకూలంగా వస్తుంది. ఉద్యోగంలో ఈ యొక్క రాశి వారికి పై అధికారుల నుంచి గుర్తింపు, మీ యొక్క పని విలువ అర్థం చేసుకునే రోజు. మార్పు లేదా ట్రాన్స్ఫర్ గురించి ఆలోచన కూడా వస్తుంది. వ్యాపారస్తులకు నెమ్మదిగా లాభాలు, పాత కస్టమర్లు మళ్ళీ రావటం, రేపు చేసినటువంటి నిర్ణయం భవిష్యత్తులో లాభం కూడా చేకూరుస్తుంది.
అదేవిధంగా అనవసరమైనటువంటి ఖర్చులు కూడా తొలగున. నిలిచిపోయినటువంటి డబ్బు కూడా గుర్తుకు వస్తుంది. అప్పుల నుంచి ఆలోచన తగ్గుతుంది. రేపు కొత్త అప్పు చేయకుండా జాగ్రత్త వహిస్తారు. కానీ పాత అప్పు తీర్చే ఆలోచన వస్తే చాలా మంచిది. అదేవిధంగా చిన్న మాట పెద్దయ్యే అవకాశం ఏర్పడే అవకాశం ఉంది. కానీ మీరు నిశ్శబ్దంగా ఉంటే సమస్య తీరిపోతుంది. ప్రేమలో ఉన్నవారికి మనసులో ఉన్న మాట చెప్పాలనిపిస్తుంది. నిజాయితీగా మాట్లాడితే సంబంధం కూడా బలపడుతుంది. నిద్రలోపం, తలనొప్పి, కంటి అలసట కూడా తొలగున. అదేవిధంగా నీరు ఎక్కువగా తాగటం చాలా మంచిది. అమృత కాలంలో చేసినటువంటి పని తప్పకుండా ఫలిస్తుంది. పూజలు, కొత్త ఆలోచనలు, ముఖ్యమైనటువంటి నిర్ణయాలు ఈ సమయంలో చేస్తే చాలా మంచిది. అదేవిధంగా శనిదేవుని నామస్మరణ చేయటం వలన చాలా శుభం చేకూరుతుంది. ఈ యొక్క రాశి వ్యక్తులు నూతన పద్ధతులను అవలంబించి సమాజంలో కీర్తిని కూడా గడిస్తారు. అదేవిధంగా ఈరోజు మీకు మనసు కూడా స్థిరంగా ఉంటుంది. ఆలస్యం అయినటువంటి పనులు మళ్ళీ కుదుట పడతాయి, ముందుకు కదులుతాయి. ఓపికతో వ్యవహరిస్తే మంచి ఫలితాన్ని కూడా సాధిస్తారు. అనవసరమైనటువంటి ఖర్చులను కూడా తగ్గించుకుంటారు. పాత బాకీ లేదా నిలిచిపోయినటువంటి డబ్బు కూడా వచ్చే అవకాశం ఉంది. కొత్త పెట్టుబడులు ఆలోచించి చేస్తారు. ఉద్యోగంలో ఉన్నవారికి అనుకూలత ఏర్పడుతుంది. వ్యాపారస్తులకు నెమ్మదిగా లాభాలు కూడా ఏర్పడడం, అదేవిధంగా అనుకూలత ఏర్పడుతుంది. కీర్తిని గడిస్తారు. ఒత్తిడిని జయించి మంచి కాలంగా ఏర్పరచుకుంటారు. అదేవిధంగా మనసులో ఉన్నటువంటి కొన్ని సందేహాలు కూడా తొలగిపోవును. నిర్ణయాలు స్పష్టంగా కనిపించడమే కాకుండా మీరు ముందుగా ప్లాన్ చేసినటువంటి పనులు కూడా ఒక్కొక్కటిగా పూర్తి చేస్తారు. మీ పనిని గమనించి మీ యొక్క అధికారులు అనుకూలంగా మీ వైపు వ్యవహరిస్తారు. ప్రతిభను కూడా గుర్తిస్తారు. గత కొన్ని వారాలుగా నిలిచిపోయినటువంటి పనులు కూడా ఇప్పుడు పూర్తి చేస్తారు. మీ యొక్క మాటకు విలువ కూడా పెరుగుతుంది. అదేవిధంగా కొత్త బాధ్యతలను కూడా ఏర్పరచుకుంటారు. మీపై ఉన్నటువంటి నమ్మకం ఇంకాస్త పెరుగుతుంది. అదేవిధంగా పాత బాకీలను వసూలు చేసే అవకాశం కూడా ఉంటుంది. దూరంగా ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడే అవకాశాలు, కుటుంబంలో శుభవార్తలు వినిపించే అవకాశాలు, పెద్దల మీపై సంతోషం వ్యక్తం చేసే సమయం కూడా ఆసన్నమవుతుందనే చెప్పవచ్చు. వివాహితులకు కొత్త అర్థాలు, కొత్త అనుబంధాలు, మరింత నమ్మకం కూడా ఏర్పడుతుంది. ప్రేమిస్తున్నటువంటి వారికి గతంలో వచ్చినటువంటి అపార్థాలు కూడా తొలగిపోవును. ఒకరినొకరు అర్థం చేసుకునే మంచి భావన కూడా ఏర్పడుతుంది. అదేవిధంగా నీళ్లను ఎక్కువగా తాగి ఆరోగ్యాన్ని కాపాడుకోవటం చాలా మంచిది. భవిష్యత్తు ప్రణాళికలు బలంగా ఉంటాయి. గతంలో ఆందోళన కలిగించినటువంటి విషయాలు ఇప్పుడు మీ యొక్క నియంత్రణలోకి కూడా వస్తాయి. మీ యొక్క మాటల్లో నమ్మకం, పనుల్లో స్థిరత్వం, మనసులో శాంతి, ఇవన్నీ కూడా ఈ కాలాన్ని మరింత శుభప్రదంగా మారుస్తాయనే చెప్పవచ్చు. ఒత్తిడిని జయిస్తారు, లాభాన్ని ఏర్పరచుకుంటారు, ప్రగతిని గ్రహిస్తారు. కుటుంబ సౌఖ్యం ఏర్పడుతుంది.
సంబంధాలను అర్థం చేసుకుంటారు. ఆరోగ్యంలో స్థిరత్వం ఏర్పడుతుంది. మానసిక శాంతి లభిస్తుంది. శుభవార్తలను అందుకుంటారు. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులు మరింత అనుకూలంగా ఉండేందుకు నిత్యం దైవారాధన చేయడం శుభ ఫలితాన్ని కూడా అందిస్తుంది. అదేవిధంగా మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆనందం తగ్గకుండా చూసుకుంటారు. ప్రారంభించినటువంటి పనిలో మీరు ఆశించినటువంటి దానికన్నా పురోగతిని ఏర్పరచుకుంటారు. అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను కూడా వింటారు. అవసరానికి ధనం లభిస్తుంది. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆనందంగా పనిచేస్తారు. చిత్తశుద్ధితో కార్యజయం ఏర్పరచుకుంటారు. ప్రారంభించినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. అవసరానికి తగినటువంటి సహకారం కూడా లభిస్తుంది. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. అందరి ప్రసన్నలను కూడా ఏర్పరచుకుంటారు. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో లాభదాయకమైనటువంటి ఫలితాలు కూడా అందిపుచ్చుకుంటారు. ప్రణాళికతో ముందుకు సాగితే ఆస్తిని వృద్ధి చేస్తారు. మీ యొక్క రంగాలలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. ప్రారంభించినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. ఆస్తిని వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. శ్రమకు తగినటువంటి ప్రతిఫలం ఏర్పడుతుంది. అవసరానికి తగ్గట్టుగా పనిచేస్తారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. భవిష్యత్తు అనుకూలంగా ఉంటుంది. మంచి ఆలోచన జ్ఞానంతో ముందుకు సాగుతారు. నూతన వస్తువాహనాలను కొనుగోలు చేస్తారు. దూర ప్రాంతాల బంధుమిత్రుల నుంచి శుభవార్తలు అందిన అదేవిధంగా వ్యాపారం లాభసాటిగా సాగిన సంతాన విద్యా ఉద్యోగ విషయాలు అనుకూలిస్తాయి. ధనపరమైనటువంటి ఆలోచనలు అనుకూలిస్తాయి. వృత్తి ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన బంధుమిత్రులతో సఖ్యత ఏర్పడుతుంది. శత్రు సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు. పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. ఇంటా బయట మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. చేపట్టినటువంటి పనుల్లో జాప్యం తొలగును. సోదరుల సలహాలు అనుకూలంగా సాగున ఉద్యోగ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో జీవిత భాగస్వామి సలహాలను కూడా తీసుకుంటారు. బంధుమిత్రులతో గృహమున ఆనందంగా గడుపుతారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. మానసికంగా దృఢంగా ఉంటారు. సమాజంలో కీర్తిని గడిస్తారు. వ్యాపారాన్ని విస్తరిస్తారు. వ్యాపారంలో లాభాలను అందుకుంటారు. అదేవిధంగా మీరు అనుకున్నది అనుకున్న సమయానికి పనులు పూర్తి చేస్తారు. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఈశ్వర ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.